నామమునకు స్తోత్రాలు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ దేవుడు నిండారుగా దీవించునుగాక. అనుదినము ఆయన కృపావార్త కొరకు మనం కనిపెడుతూ ఆయన ఇచ్చేటి వాగ్దానంను ఎత్తిపట్టి ఆ వాగ్దానం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన చెప్పిన ఏ మాటనను నిరర్ధకము కానేరదు. ఆ వాగ్దానములన్నీ నీ జీవితంలో జరిగించునుగాక. ఈరోజు కీర్తన గ్రంథం నూట రెండవ కీర్తన పదిహేడవ వచనంలో ప్రభు చెప్తున్న ఆయన అంటున్నాడు, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థనను నిరాకరింపక ఆయన వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు అన్నాడు. డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళ వైపు తిరుగుతారు, రాజకీయ నాయకులు రాజకీయ నాయకుల వైపు తిరుగుతారు, పలుకుబడి ఉన్నవారు ఆ పలుకుబడి ఉన్న వాళ్ళ వైపు తిరుగుతారు. కానీ పేదల్ని ఎవరు పట్టించుకోరు, దిక్కులేని వారిని ఎవరు కూడా ఆదరించరు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన సాక్షాత్తు దేవుడు ఏంటంటాడు, దిక్కులేని వారి ప్రార్థనను, దిక్కులేని దరిద్రుల ప్రార్థనను ఆయన నిరాకరింపక ఆయన వారి ప్రార్థనల వైపు ఆయన తిరిగి ఉన్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఈరోజు నీ వైపు ఎవరూ తిరగపోవచ్చు, అసలు నేను కన్నెత్తి కూడా చూడకపోవచ్చు. ఎందుకంటే నువ్వు కింద స్థితిలో ఉన్నావు, మీ వాళ్ళందరి మధ్యలో నువ్వు దిక్కులేని స్థితిలో ఉన్నావు. కాబట్టి నేనందరూ హీనంగా వెలివేసినట్లుగా నిన్ను చూడొచ్చు. కానీ ఒక విషయం తెలుసా, దేవుడు నీ వైపు తిరుగుతున్నాడు, నీ ప్రార్థన వైపు ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో, ఆ విషయాన్ని నీవు జ్ఞాపకం చేసుకో. ఒకరోజు ఒక హోటల్ బయట ఒక దరిద్రుడు కూర్చుని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒక దరిద్రుడు హోటల్ బయట కూర్చున్నాడు.
జనాలందరూ కూడా కిక్కిరిసిమంట ఉన్నప్పుడు ఆయన హోటల్లోకి వెళ్ళి గబగబా భోంచేస్తున్నాడు. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఏంట్రా ఈయన వచ్చాడు అని అసహించుకుంటా అన్నారు. ఆయన గబగబా తిన్నాడు. ఆయన తిని ఆయన బిల్లు, జనాలందరూ బిల్లు కౌంటర్ దగ్గర గుమ్మిగూడి ఉన్నప్పుడు ఈయన బిల్లు కట్టకుండా వెళ్ళిపోతున్నాడు. ఎవరు? ఈ దరిద్రుడు. మళ్ళీ వెళ్ళి హోటల్ ముందే కూర్చున్నాడు. ఇది గమనిస్తున్నటువంటి డైలీ కస్టమర్స్ వచ్చి ఉంటారు కదా చూసారా, వాళ్ళు నెక్స్ట్ డే వచ్చి బిల్ కౌంట్ ఓనర్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మీకు ఈ సంగతి తెలుసా అని అడిగారు. ఏంటి ఆ సంగతి అంటే, ఇదిగో ఆ హోటల్ బయట కూర్చున్నాడు చూసారా, ఆ భిక్షగాడిలాగా అనిపిస్తున్నాడు, వాడు జనాలందరూ వస్తున్నాడు, భోజనం కడుపు నిండా తింటున్నాడు, మీ కళ్ళు గప్పి బిల్లు కట్టకుండా వెళ్ళిపోతున్నాడు, మీకు ఎంత లాస్ అవుతుందో తెలుసా అని ఆ ఆ హోటల్లో ఉన్నటువంటి కస్టమర్సు ఆ ఓనర్కి రిపోర్ట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు ఆ ఓనర్ ఏమన్నాడంటే, నాకు తెలుసండి అన్నాడు. నీకు తెలుసా? అదేంటండి బిల్లు కట్టకుండా ఆహారం తిని వెళ్తుంటే మీకు తెలుసు అంటారేంటి? నేను కూడా ఒకరోజు అదే అనుకున్నాను. ఆయన ఈ హోటల్ ప్రారంభించిన దగ్గర నుండి అక్కడే ఉన్నాడు. ఆ ఆయన ఎప్పుడైతే వచ్చాడో ఈ హోటల్ జనాలు రావటం ప్రారంభించారు. అసలు ఏంటి అని చూస్తే ఆయన రాత్రిపూట ఈ హోటల్ ముందు కూర్చుని, ప్రభా ఈ హోటల్ని మీరు ఆశీర్వదించండి, అనేక మంది కస్టమర్స్ని నడిపించండి, ఆ హోటల్ యజమానికి అనేక మంది హోటల్ ఫుల్ అయిపోవాలి జనాలతో, ఆ కిక్కిరిసిపోయే జనాల మధ్యలోకి నేను వెళ్ళి భోజనం చేసి ఆ ఓనర్ కళ్ళు కనపడు కనబడకుండా నేను బిల్లు కట్టకుండా వెళ్ళిపోవాలి ప్రభా అని ప్రార్థన చేశాడంట. ఇది ఒక రకమైన ప్రార్థన. మరి ఆయన పెద్ద అయినా ఆయన కష్టపడి పని చేసుకోలేడు. కానీ ఆయన చేసింది యథార్థంగా ఏంటంటే ప్రార్థన చేస్తున్నాడు. ఆ హోటల్ యజమానుడు బాగుపడాలి, హోటల్ నిండా జనాలు రావాలి, అప్పుడు నేను అన్నం తిని ఆయన బిల్లు కట్టకుండా వెళ్ళిపోవాలి, మరి జనాలు లేకపోతే ఆయన చూస్తాడు కదా అని ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఒకరోజు నేను విన్నాను.
నిజంగానే దేవుడు ఆయన ప్రార్థన వైపు తిరిగి ఆయన ప్రార్థన చేస్తున్న దగ్గర నుండి ఈ హోటల్లోనికి జనాలు రావటం ప్రారంభించారు. జనాలు రావటం ప్రారంభించారు. ఫ్రాన్స్ దేశంలో జరిగినటువంటి ఒక సంఘటన ఇది. ఈ హోటల్ అంతా కూడా ఫుల్ అయిపోయింది. అలా వెయిటింగ్స్లో నిలబడుతున్నారు జనాలు. అప్పుడు నేను చూశాను, నేనే మా సర్వర్స్తో చెప్పి ఆ పెద్ద ఆయనకి కడుపు నిండా భోజనం పెట్టండి, ఆయన ఎంత తినగలుగుతుందో అంత పెట్టండి, కానీ బిల్లు అడగండి, కానీ ఎవరు చూడకండి, చూసి చూడనట్టుగా ఉండండి అని నేనే ఆ యొక్క పెద్ద ఆయన్ని చూసి చూడనట్లుగా వదిలిపెడుతున్నాను. ఆయన ప్రార్థన ఈరోజు ఈ హోటల్ ఎంత అభివృద్ధి చెందటానికి కారణమైంది. వారి దేవుడు అతను భోజనం పెట్టడం కోసం ఆయన ప్రార్థన ఆలకించి ఈరోజు ఈ హోటల్ వైపు జనాలు నడిపిస్తూ ఉన్నాడు. అందుకే ఆయన వైపు నేను తిరిగి అతనికి కడుపు కడుపు నిండా మూడు పూట్ల భోజనం పెడుతున్నాను. ఒక మాకు తెలిసిందని తెలిస్తే ఆయన రాడేమో, మనస్సాక్షి కలిగిన వాడు. ఆయన బిల్లు కట్టలేదు కానీ మా హోటల్ కోసం ప్రార్థన చేస్తున్నాడు. వారి దేవుడు ప్రార్థన ఆలకించి ఈ హోటలంతా కూడా కిక్కిరిసిపోయే జనాలతో నింపాడు అని కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతో చెప్పాడు ఈ ఫౌండర్, ఈ హోటల్ యజమాని. అప్పుడు వాళ్ళు చిగ్గుతో తల వంచుకున్నారు. తల వంచుకుని అప్పటి నుంచి ఆ భిక్షగాడికి ఆ ఆ దరిద్రుడికి వచ్చినప్పుడల్లా వాళ్ళు కూడా ధన సహాయం చేస్తూ ఏదో చేస్తున్నప్పుడు అన్నాడు, నాకేమొద్దయ్యా, నా దేవుడు ఆహారం పెడుతున్నాడు అని ఆ వాటర్ కోసమే ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఆ దిక్కులేని దరిద్రుడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీ జీవితంలో కూడా నీ ప్రార్థన వైపు కూడా దేవుడు తిరుగుతాడు. నువ్వు ప్రార్థన చేస్తే నీ వైపు తిరుగుతాడు. ఆ ప్రార్థన తట్టి నీ పిల్లల తట్టు తిరుగుతాడు, నీ ఇంటి తట్టు తిరుగుతాడు. తిరిగి ఆయన నీ తట్టు తిరిగ్గా నీ జీవితంలో నీ స్థితిగతులే మారిపోతాయి. మొర్దెకై దిక్కులేనివాడని దిక్కులేనివాడని హామాను ఒక ఆ సైన్యాధిపతి, ఆ ప్రధానమంత్రి హామాను ఈ మొర్దెకైని ఉరి తీయించాలని వాడు ఒక చట్టాన్ని తీసుకుని వచ్చాడు.
యూదులను చంపాలని చట్టాన్ని తీసుకుని వచ్చాడు. అయితే హామాను మూడు రోజులు ఉపవాసం ఉండి, ప్రభా మీరు తప్ప దిక్కు మాకెవరు లేరయ్యా, మా దిక్కు లేని దేర దరిద్రుల వైపు, ఆ దరిద్రుల ప్రార్థన వైపు నువ్వు తిరుగుతానని చెప్పావు కదా, మమ్మల్ని చంపటానికి ఈ హామాన్ అనేవాడు ఒక శాసనాన్ని తీసుకొచ్చాడు, మీరు తప్ప మరొక దిక్కు లేదు ప్రభా, మేము బానిసలుగా ఉన్నాము ఈ దేశంలో అని మొర్దెకై ఎస్తేరు ఉపవాసం ఉండి మూడు రోజులు ప్రార్థన చేస్తున్నారు. దేవుడు మొర్దెకై వైపు తిరిగాడు, యూదుల వైపు తిరిగాడు. అప్పుడు జరిగింది ఏంటంటే, హామాను ఏది చేసినా రివర్స్ అయిపోతుంది. నన్ను కనపరుస్తాడు రాజు అనుకుంటే మొర్దెకైని దేవుడు కనపరిచించాడు. అప్పుడు హామాని తన భార్యతో చెప్తున్నాడు, వెళ్ళి ఏమని చెప్తున్నాడంటే, ఏంటి నాకు ఎలా జరుగుతుంది, నేను వాళ్ళని ఆ మొర్దెకైని నేను వదిలించుకోవాలని ఒక మరణశాసనాన్ని తీసుకుని వచ్చితే రాజు ఏం చేశాడంటే మొర్దెకైని కనపరచమన్నాడు, ఒక గేటు దగ్గర కనపరచమన్నాడు. నేను ఏది చేసినా వాళ్ళకి రివర్స్ అవుతుంది ఏంటి అని హామాను తన భార్యతో చెప్తే, అప్పుడు తన భార్య అంది, చూడండి, నువ్వు దేశంలో ఎవరితోనైనా నువ్వు పెట్టుకోండి, కానీ యూదులతో దేవుని బిడ్డలతో మాత్రం నీవు వాళ్ళ జోలికి వెళ్ళకండి. ఎందుకంటే వారి దేవుడు వారి ప్రార్థన తట్టు తిరుగుతాడు. వారి దేవుడు వారి ప్రార్థన చేస్తే దేవుడు వారి ప్రార్థన ఆలకించి దేవుడు వారి పక్షముగా ఆయన యుద్ధములు చేస్తాడు, కార్యములు చేస్తాడు. కాబట్టి ఇక వాళ్ళతో విజయాన్ని నువ్వు సాధి నువ్వు గెలవలేవు అని తన భార్య చెప్పేసింది. అలాగే జరిగింది. ఏం జరిగింది? మొర్దెకై కోసం ఉరికంబాన్ని తయారు చేశాడు ఈ హామాను. కానీ ఆ ఉరికంబం మీద హామాన్ని దేవుడు ఉరి తీయించి, హామాన్ని ఆ రాజు ఉరి తీయించాడు. ఆ మొర్దెకైకి ఆ హామాను ఆస్తి అంతటినిచ్చాడు. ఆ మొర్దెకైకి దిక్కులేని వాడికి ఒక ప్రధానమంత్రిగా దేవుడు చేసి ఆ దేశంలో ఈ దిక్కులేని దరిద్రుడిని ఆ దేశానికి ఒక గొప్పవాడిగా దేవుడు ఏం చేశాడు? దీవించాడు. ఈరోజు నీ ప్రార్థన వైపు కూడా దేవుడు తిరిగి ఉన్నాడు. నీవు కూడా ఉపవాసం ఉండి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి. నీకు ఎదురవుతున్న ఆ పరిస్థితులను బట్టి, నువ్వు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి. ఆ దేవుడు నీ ప్రార్థన నిరాకరింపక నీ తట్టు తిరిగి ఆయన నీ పక్షముగా కార్యము జరిగిస్తాడు. నీ పక్షముగా యుద్ధము చేస్తాడు. నీ పక్షముగా ఆయన నిలబడి నీకు విజయాన్ని దయచేస్తాడు దేవుడు. కాబట్టి నీ దేవుడి సన్నిధిలో, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. నీ ప్రార్థన దేవుడు సఫలపరచునుగాక. ఆమేన్. తండ్రి, ఈరోజు ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేర్చి వారి ప్రార్థనల వైపు మీరు తిరిగి వారి కార్యములు జరిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.